శ్రీకాళహస్తిలో మత సామరస్యాన్ని చాటే మరో అద్భుత దృశ్యం పట్టణంలోని స్వర్ణముఖి నదీ తీరాన వెలసిన జుమ్లేషా పీర్ దర్గా ప్రాంగణంలో రొట్టెల పండుగ వైభవంగా జరిగింది. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి BojjalaRishitaReddy దర్గాను దర్శించుకున్నారు. అనంతరం ఉత్సవాల్లో పాల్గొన్నారు. నెల్లూరు తర్వాత రొట్టెల పండుగకు శ్రీకాళహస్తి దర్గా మిట్టా కూడా విశేషంగా పేరుగాంచింది. జుమ్లేషా పీర్ దర్గా ఉర్సు సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తొలుత ఇమాం హుస్సేన్ పీర్ల జెండా వద్ద ప్రార్థనలు జరిపారు. మహిళలు తరలివచ్చి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన చిన్నపాటి కుంటలో రొట్టెలను వదులుతూ తమ కోర్కెల్ని మొక్కారు. ఈ వేడుకలను దర్గా ఉర్సు కమిటీ ఆధ్వర్యంలో శ్రద్ధగా నిర్వహించారు. భిన్న మతాలకు చెందిన వారు పాల్గొని మతీయ ఏకత్వాన్ని చాటారు. సమానత్వానికి ప్రతీకగా నిలిచిన ఈ ఉత్సవం ప్రజల మన్ననలను అందుకుంది.
أشهد أن لا إله إلا الله.